హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి 7 శనివారాల వ్రతంలో ఇది మొదటి వారం అన్నమాట. నాకు ఏమన్నా తెలిసి తెలియక తప్పులు ఉంటే క్షమించండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనం ఎక్కడైతే పీఠం పెట్టాలనుకుంటున్నామో అక్కడ పసుపు కొంచెం వాటర్ వేసి పసుపు మొత్తం రౌండ్గా అనుకోవాలి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా పసుపు మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత పద్మ ముగ్గు వేసుకోవాలి. నుగ్గు అయితే బియ్యం పిండితో మాత్రం వేసుకోండి ఇక్కడ. ఇప్పుడు అందులో కొంచెం అంటే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే పూజించి పెట్టుకున్న పీటను పెట్టుకొని అందులో కూడా కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకొని రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ వేసుకోవాలి. దానిపైన 7 గుప్పెళ్ళు బియ్యం వేసుకుంటున్నాను నేనైతే. ఇలా స్ప్రెడ్ చేసుకొని స్వామివారి ఫోటో పెట్టుకోవాలి. స్వామివారిని కూడా బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ఇక్కడైతే నేను పూలమాల వేస్తున్నాను. ఈ మాల నేనే తయారు చేసుకున్నాను. మీరు కావాలంటే బయట నుంచి తెచ్చుకొనైనా వేసుకోవచ్చు. స్వామి అలంకార ప్రియుడు కాబట్టి ఎక్కువ పూలు పెట్టుకుంటున్నాను. నాకు ఇక్కడ దొరకడమే చాలా కష్టము, అందుకని ఉన్న వాటిలోనే పెట్టుకుంటున్నాను. మన దగ్గర అయితే ఇప్పుడు చామంతి పూలు అవైలబుల్ ఉంటాయి, మీరు వాటిని పెట్టుకోవచ్చు. ఈ పూజ స్టార్ట్ చేసే కంటే ఇంట్లో మామూలుగా మనం పూజ చేస్తాం కదా, అది చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు కైవత్తితోటి దీపం అంతా వెలిగించుకోవాలి. కైవత్తి అంటే ఏం లేదు, అగరబత్తికి కొంచెం దూదిని మంచిగా చుట్టేసుకొని దాన్ని ఆయిల్లో ముంచి తర్వాత దాన్ని ఫస్ట్ అగ్గిపుల్లతో వెలిగించుకొని తర్వాత దీపాలు వెలిగించుకోవాలి. నేను ఇది ఫస్ట్ వారం కాబట్టి ఒకటే వెలిగించుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు కావాలంటే ఫస్ట్ వారం నుంచి 7 పెట్టుకోవచ్చు పిండి దీపాలు. నేను ఒక్కొక్క వారానికి ఒక్కొక్కటి పెంచుకుంటూ వెళ్తాను కాబట్టి నేను ఇప్పుడు ఒకటే పెట్టుకున్నాను. ఈరోజు ముడుపు కూడా పెట్టుకున్నాను. ఫస్ట్ గణపతి పూజ చేసుకోవాలి మనము. ఏ పూజకైనా ఫస్ట్ గణపతి పూజ చేసుకున్న తర్వాతే ఏ పూజ అయినా మొదలు పెట్టాలి. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి, అంత పట్టుకోవద్దు.
మీరు ఏ కోరిక కోరుకున్నా కూడా అది నెరవేరుతుంది. ఈ 7 వారాలు పూర్తి అయ్యేలోపే నెరవేరిపోతుంది. ఇక్కడ నేనైతే కొబ్బరికాయతో కలిపి 9 ప్రసాదాలకైతే చేశాను. ఫస్ట్ బెల్లం పొంగల్ చేశాను, తర్వాత పులిహోర చేశాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన నువ్వుల చిమిలి కూడా పెట్టాను. పానకము, అలాగే పొడి బియ్యం పిండితో చేసిన చలిపిండి, అలాగే ఎండు ఖర్జూరం, ఒక నిమ్మకాయ, 2 యాపిల్ కాయలు, అలాగే కొబ్బరికాయతో కలిపి 9 ప్రసాదాలక్క చేశాను. మీ ఇష్టం, మీరు కావాలంటే ఎక్కువైనా చేసుకోవచ్చు, తక్కువైనా చేసుకోవచ్చు. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. ఇక్కడైతే గణపతి పూజ అయితే ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు స్వామివారికి పూజ చేస్తున్నాను. పూజ చేసేటప్పుడు చాలా అంటే చాలా ఆటంకాలు వచ్చేసాయి నాకైతే. ఎలాగోలా పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. మీరు కూడా చేయాలనుకుంటే తొందరలోనే స్టార్ట్ చేయండి. అనుకున్న వెంటనే నెక్స్ట్ వారమే స్టార్ట్ చేయండి. మంచి ఫలితం వస్తుంది ఈ పూజ చేయడం వల్ల. మీరు అనుకునే కోరికలు ఖచ్చితంగా నెరవేరుతుంది. నేను ఆల్రెడీ ఒకసారి చేశాను, ఇది రెండోసారి చేస్తున్నాను. అంటే అప్పుడు ఊరికే పిండి దీపాల్లాగా పెట్టి చేశాను, ఇప్పుడైతే వ్రతంలాగా చేస్తున్నాను. ఇక్కడైతే స్వామివారి అష్టోత్తరం చదువుకుంటున్నా. అంటే నేను చదవట్లేదు, వీడియోలో ఫోన్లో పెట్టాను, వీడియోలో వస్తుంది. దాన్ని బట్టి నేను అక్షింతలు వేస్తూ చేశాను.
కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఈ పూజను చేసుకొని మీకు ఎలాంటి ఫలితాలు వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ధూపం వెలిగిస్తున్నాను. ఫస్ట్ ధూపం వెలిగించి తర్వాత అగరబత్తులు కూడా వెలిగించాను. ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నపిల్లలైనా పెళ్ళి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళు, ముసలి వాళ్ళైనా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొబ్బరికాయ కొడుతున్నాను. మాకు ఇక్కడ చిన్న సైజు కొబ్బరికాయలే దొరుకుతాయి. మన సైడ్ దొరికేలాగా పెద్ద పెద్ద కొబ్బరికాయలు అయితే దొరకవు. అది కూడా పీస్ తీయకుండానే ఇస్తారు. మేము ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత పీస్ తీసుకోవాలి. అదంతా తీసేసరికి ఇంత చిన్నగా అయిపోతుంది. నేను కొబ్బరికాయలో వచ్చిన నీళ్లు పానకంలోనే వేశాను. ఇంకా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటుంటే తొందరలోనే స్టార్ట్ చేసుకోండి, మీకు కూడా మంచి ఫలితాలు వస్తాయి. మనం పూజ చేసేంత వరకు దీపం కొండెక్కకూడదు. కానీ నాకు ఇక్కడ నేను పూజ చేస్తున్నప్పుడు 2 సార్లు అలాగే కొండెక్కటానికి వచ్చేసింది. అది అనుకోకుండానే అయిపోతుంది. నా చేతులతో నేనే చేస్తున్నాను. నేను ఏది చేసినా అది అట్లాగే అయిపోతుంది. ఈరోజు పూజలో చాలా అంటే చాలా ఆటంకాలు వచ్చేసాయి. దీపం కొండెక్కకుండా చూసుకోవాలి కాబట్టి ఆయిల్ వేసుకోండి పూజ అయిపోయేలోపు కొంచెం తగ్గినట్లయితే. ఇంకా నేను హారతి కూడా ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను.
నా పూజ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేసి కొంతమందికి షేర్ చేయండి. ఉంటాను మరి, బాయ్. లాస్ట్లో చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. Thank you for watching. Please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటాను మరి, బాయ్.